టాస్ గెలిచింది, ఫస్ట్ రైడ్ హర్యానా స్టీలర్స్ ఉంటుంది. అండ్ స్టార్ట్ అవుతుంది, అండ్ స్టార్ట్ అయింది ఇక్కడ హర్యానా స్టీలర్స్ నుంచి మొదటి రైడ్ వినయ్ నుంచి చూడొచ్చు. షాదుల్ని ట్యాకిల్ చేస్తే గనక పాయింట్ వచ్చినట్టే, కానీ ట్యాకిల్ చేస్తారా? ఎందుకనంటే ఈ సీజన్లో చాలా చాలా స్లోగా స్టార్ట్ చేశాడు, కానీ ఇక్కడ మాత్రం ఆల్ అవుట్ పాయింట్ సాధించినట్టే కనబడుతున్నాడు. ఇద్దరిని కూడా టచ్ చేశాడు. మంచి అటెంప్ట్ షాదులు నుంచి.
ఫస్ట్ కిక్ ఎగ్జిక్యూట్ చేశాడు, తర్వాత మరి లాబీ త్రూ లేదు, అవుట్ అయ్యాడు రేడార్. ఇది
ఎస్, అదే జరిగింది అక్కడ.
Haryana Steelers, one defender out of bounds, one point, Gujarat Giants.
Birla White Tiles takes super tackle. ఇది జబర్దస్త్ పట్టు అనాల్సిందే. అక్కడ విశాల్ని తీసుకురావడం చూస్తున్నాం. రైడర్ ని కంప్లీట్ గా బోనస్ అయితే వదిలేశారు. వదిలేసిన తర్వాత డీప్ గా వెళ్ళి టచ్ చేశాడు. ఇక్కడ ఈసారి ఛాన్స్ అయితే ఇవ్వలేదు. అందరు కూడా వెయిట్ చేస్తున్నారు. హర్యానా స్టీలర్స్ రైడర్స్ డిఫెండర్స్ ఫ్రంట్ వచ్చారు. అండ్ ఇక్కడ మాత్రం ఆ ఛాన్స్ ఇవ్వలేదు Haryana Steelers raider Shivam Patare.
Raider safe, two points, Haryana Steelers.
Rakesh, ఇది లాస్ట్ రైడ్ అయిపోతుంది ఫస్ట్ హాఫ్ కి. ఈ సీజన్ లో సూపర్ టెన్ కి చేరువలో ఉన్నాడు రాకేష్. అది సాధిస్తాడా? అండ్ మంచి అటెంప్ట్ చేస్తున్నాడు, బ్రిలియంట్ గా ఆడుతున్నాడు, తెలివితో ఆడుతున్నాడు ఈ రోజు మ్యాచ్ లో మాత్రం.
ఫస్ట్ హాఫ్ చూసుకుంటే హర్యానా స్టీలర్స్ ఒక ఫైవ్ పాయింట్ ఎడ్జ్ లో ఉంది గుజరాత్ జెయింట్స్ పైన.
అదే కదా బ్యూటీ కబడ్డీలో ఉన్నది, ఎప్పుడైనా చేంజ్ కావచ్చు. అండ్ ఇక్కడ చూడొచ్చు, డీప్ గా వెళ్ళాడు శివం పటారే. లెఫ్ట్ కార్నర్ పై మంచి బ్రిలియంట్ హ్యాండ్ టచ్ ద్వారా పాయింట్ సాధించాడు.
Number twelve out,
ముగ్గురే ఉన్నారు కదా డిఫెండర్స్, పట్టుకుంటే ఇక్కడ రైడర్ని ఒకటి కాదు రెండు పాయింట్లు వస్తే దాన్నే సూపర్ టాకిల్ అంటాం. హర్యానా స్టీలర్స్ మూడు చేస్తున్నారు ఇప్పటికే. ఇవాళ నాలుగోది కూడా Birla White Tiles takes super tackle.
Raider out, super tackle, two points, Haryana Steelers.
Jabardasth పట్టు అదిరింది. నాలుగోది ఇందా అదే చూపిస్తున్నాడు ఇక్కడ, బానే ఉంది కాస్త. ఇప్పటి వరకు తన వైఖరి బాగుంది. అదిగోండి ఇలా దొరికేస్తాడు రైడర్, ఎందుకంటే తనకి తెలుసు అటు బోనస్ పాయింట్ తీసుకుని వెనక్కి వెళ్తే కుదరదు, పని జరిగేది కాదు అని final గా హర్యానా స్టీలర్స్ ఆల్అౌట్ అయ్యారు.
Raider out, bonus point, Gujarat Giants, all out, one plus two, three points.
అండ్ ఇక్కడ పట్టుకో, ఒకటి కాదు రెండు అనుకుంటా, బోనస్ కూడా చేసా అంటున్నాడు, కానీ అక్కడ రివ్యూ కూడా లేదు మిత్రమా.
Number eleven and forty-one,
రెఫరీ ఏం చెప్తే అదే.
two points, Gujarat Giants, number eleven and forty-one out.
రెండు పాయింట్స్ ఇచ్చారు, పర్లేదు, ఒక్క పాయింట్తో గెలిచినా చాలు, గెలుపు గెలుపే కదా. సో ఇక్కడ అయిపోయింది. ముందర క్రాక్ రన్ డౌన్ చేసి ఇప్పుడు నేను బాక్ లైన్ దాటుతా అంటున్నాడు, పాయింట్ కూడా తీసుకుంటాడు. దాంతో పొరపాట్లు ఎక్కువ చేసిన కారాన గుజరాత్ Giants మరి ఓడిపోయారు.
Raider safe, one point, Haryana Steelers, number one out.
ఇక్కడ హర్యానా Steelers మూడు పాయింట్స్ తేడాతోటి వాటి మ్యాచ్ గెలిచారు. మన్ప్రీత్ సేన మరోసారి గెలుపు బాట పట్టారు.
Match over.